Akhanda Thandavam two మరికొద్ది సేపట్లో థియేటర్లోకి వస్తుందన్నమాట. సో కన్ఫామ్గా అండి, ఫ్యాన్స్ అయితే ఆల్రెడీ కన్ఫామ్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మూవీ అనేది పక్కా హిట్ అవుతుందని చెప్పి రూమర్స్ అయితే పెట్టేసుకున్నాను. రూమర్స్ ఏంటంటే అసలు ట్రైలర్ చూసారా ఎలా ఉందో? సో కన్ఫర్మ్ హిట్టే నేను చెప్తున్నాను అనమాట, దాంట్లో ఎటువంటి అబ్జెక్షనే లేదనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇటీవల ఐదో తేదీ రిలీజ్ అవ్వాల్సిన మూవీ, ఈ యొక్క మూవీ అనేది హండ్రెడ్ కే బుకింగ్స్ అనేటివి సో ఓవర్సీస్ లో టికెట్స్ అనేది హండ్రెడ్ కే వెళ్ళిపోయింది అనమాట. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే త్రీ హండ్రెడ్ కే వెళ్ళింది అనమాట. నాకు అదే అర్థం కాలేదు, నిజంగా ఫీజులు ఎగిరిపోయినాయి నాకు. అది ఫస్ట్ టైం అసలు బాలయ్య బాబు గారి కెరియర్ లో. సో ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క త్రీ హండ్రెడ్ కే ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అటువైపు యూఎస్ఏలో కానీ ఇటువైపు ఇండియాలో కానీ అసలు ఎక్కువ మోతాదులో కలెక్షన్స్ అనేటివి రాబడుతుంది, ఓకేనా. సో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, వినే ఉంటారు. బుకింగ్స్ విషయానికి వస్తే ఈ యొక్క బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మనం చూసింది ఇప్పుడు జస్ట్ ఆన్లైన్ లోనే, సెకండ్ చూడబోయేది ఆఫ్లైన్ లో అనమాట. జస్ట్ ఆన్లైన్ లోనే ఇలా ఉంటే ఆఫ్లైన్ లో ఏ విధంగా ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. ఆఫ్లైన్ లో అంటే ఇక బుకింగ్స్ దగ్గర, హాల్ దగ్గర బుకింగ్స్ దగ్గర ఏ విధంగా ఉంటుంది, బ్లాక్ లో ఎలా అమ్ముతారు. సో ఇక మీకు ఇన్స్టిమేషన్ కి వదిలేస్తున్నాను అనమాట, మీరు ఊహించుకోండి. వీళ్ళు డిస్ట్రిబ్యూటర్ల దగ్గర ఇంత ఇన్ని లక్షలు అని చెప్పి పాడుకొని వాళ్ళు ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ప్రీమియర్ షో కానీ నెక్స్ట్ డే ట్వెల్త్ డే కానీ సో టికెట్స్ బుకింగ్ చేసుకొని ఇన్ని లక్షలు అని చెప్పి ఇచ్చేస్తారనమాట. వాళ్ళు ఆఫ్లైన్ లో ఎంత అమ్ముతారు అనేది ఇక్కడ క్వశ్చన్ గా మారిపోయింది. ఇప్పుడు టికెట్ వచ్చి మా ఏరియాలో అయితే ఫోర్ హండ్రెడ్ ఉందన్నమాట, ఓకేనా. సో వీళ్ళు తీసుకొని ఎంత అమ్ముతారు, ఓకేనా, ఎంత అమ్ముతారు అనేది తెలియట్లేదు. ఇంకా ఆఫ్లైన్ లో ఎటువంటి రచ్చ ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆన్లైన్ లోనే ఈ విధంగా ఉంది, ఆఫ్లైన్ లో ఏ రేంజ్ లో వెళ్తుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇదనమాట అప్డేట్ అనేది. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఇప్పుడు బోయపాటి శ్రీను గారు శ్రీశైలం మల్లన్న ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరికి వెళ్ళి దర్శించుకొని సో మూవీ అనేది భారీ హిట్ అవ్వాలని చెప్పి కోరుకున్నట్టుగా సో ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హిట్టే, ఇంకా ఇంకా మాట్లాడ మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు, కన్ఫర్మ్ హిట్టే. బాలకృష్ణ గారి ఓన్లీ బాలయ్య బాబు గారి యాక్టింగ్ పరంగా హిట్ అయిపోతుంది. ఆయన వేసే డైలాగులు, ఆయన రిలీజ్ అవ్వకముందే బయట టాక్ అనేది ఈ విధంగానే ఉందండి. సో ఆల్రెడీ మీరు వినే ఉంటారు. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే సోషల్ మీడియాలో ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో చూసుకున్నట్లయితే టికెట్స్ అనేటివి ఓపెన్ అవ్వలేదు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు నిన్నటి నుంచి పోరగాడుతున్నారు అనమాట. సో తెలంగాణ వాళ్ళకి ఈ రోజు పదకొండు గంటలు ఆల్రెడీ బుకింగ్స్ అనేటివి తెలంగాణ వాళ్ళకి నిన్న ఓపెన్ అవ్వలేదు, ఈ రోజు పదకొండు గంటలకి ఓపెన్ అయిపోయాయి. సో బుక్ చేసుకోవాలంటే వెళ్ళి బుక్ చేసుకోవచ్చు అనమాట. సో దీనికి సంబంధించి ట్వీట్ ఏదైతే ఉందో ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు రామ్ అచంట అని చెప్పి వాళ్ళ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళ కామెంట్ పెట్టడం అనేది జరిగింది. సో వాళ్ళు ఏం చెప్పారంటే ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు తెలంగాణ వాళ్ళకి ఈ రోజు పదకొండు గంటలకి సో బుకింగ్స్ అనేటివి ఓపెన్ అవుతాయి, బుక్ my షోలో బుక్ చేసుకోవచ్చు అని చెప్పి ఓపెన్ చేశారనమాట. తెలంగాణ ఇప్పుడు తెలంగాణ వాళ్ళకి ఓపెన్ అవ్వక ముందే ఈ విధంగా ఉంది కలెక్షన్ పరంగా. మరి ఓపెన్ అయితే ఏ విధంగా ఉంటుంది? ఈవినింగ్ అనేది ప్రీమియర్ షోలు పడుతున్నాయి. సో ప్రీమియర్ షోలు పడిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అదే తెలియదు కదా. సో ఇంకా చూసుకున్నట్లయితే ఆఫ్లైన్ లో ఏ విధంగా ఉంటుంది అని అనేది ఇంకా ఈవినింగే మనం ప్రీమియర్ షో పడిన తర్వాత ఈవినింగే చూస్తాం అనమాట. ఇంకా మూవీ ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పి ప్రతి ప్రతి డీటెయిల్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఓకేనా? సో సెకండ్ ట్రైలర్ లో చూసుకున్నట్లయితే ఒక అమ్మాయి పరిగిస్తుంది. సో ఆ అమ్మాయిని కాపాడేదానికి మన బాలయ్య బాబు గారు అక్కడెక్కడో జపం చేస్తున్నట్టున్నాడు. సో ఆ జపం చేస్తున్న సమయంలో మన బాలయ్య బాబు గారి దగ్గరికి వెళ్తుంది అనమాట ఈ అమ్మాయి. సో అతను బాలయ్య బాబు గారు ఉన్నాడని చెప్పి ఈమెకి తెలియదు అనమాట. సో ఆ అంటే స్టోరీ అర్థమవుతుంది అనమాట, చిన్న హింట్ ఇచ్చాడు మూవీ అనేది ఇలా ఉండబోతుంది అని. సో వెళ్తున్న సమయంలో బాలయ్య బాబు గారు ఒక సైడ్ చూస్తూ అక్కడ ఏదో ప్రమాదం ఉందని చెప్పి అక్కడికి ఈ విధంగా జరుగుతుంది అనమాట. ఆల్రెడీ మీరు ట్రైలర్ లో చూశారు ఆ హారతి అనేది ఎలా ఇస్తాడు ఏంటి అని నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను అనమాట. ఓన్లీ మూవీ రిలీజ్ అవ్వకముందే ఇంత బజ్ ఉంటే అసలు మూవీ రిలీజ్ అయిన తర్వాత ఏమవుతుందో ఏంటో తెలియట్లేదు. ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, సీట్లు తగలబడిపోతే మాకు సంబంధం లేదు, థియేటర్ తగలబడిపోతే నాకు మాకు సంబంధం లేదు, చినిగితే మాకు సంబంధం లేదు అని చెప్పి ఒక ట్వీట్ అనేది చేశారనమాట. ఆల్రెడీ తమను కూడా ఇదే మాట చెప్పారనమాట. సో ఇక చూడాలి వాళ్ళు వాళ్ళు అంత గట్టిగా ఎందుకు చెప్తున్నారో ఏంటో తెలియట్లేదు, కానీ మరి మూవీ అయితే ఒక రేంజ్లో ఉండబోతుంది అని చెప్పి హింట్ ఇస్తున్నారు వాళ్ళు. సో ఇవన్ ఇదనమాట అప్డేట్స్ అనేది. ప్రతి అప్డేట్ని ప్రతి డీటెయిల్ని కలెక్షన్ల పరంగా కానీ ప్రతిదీ మీకు వీడియో పరంగా అందిస్తాను అనమాట. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి, ఓకేనా? బాయ్.